మనకు కూడా వచ్చే వాటిని నాలుగు రకాలుగా చెప్పుకోవచ్చు. వాసనలు, సంస్కారాలు, కర్మలు, జ్ఞానం. వాసనలు అంటే ఒక రకంగా చెప్పాలంటే అభిమానాలు అనొచ్చు. ఈ వాసనలు మూడు రకాలండి. దేహవాసన, రెండు లోకవాసన, మూడు శాస్త్రవాసన. దేహవాసన అంటే దేహాభిమానంతో, అంటే దేహంతో తాదాత్మ్యం చెందితే దేహవాసన అంటారు. లోకవాసన అంటే మనస్సుకు లోబడి మనస్సుతో తాదాత్మ్యం చెందితే లోకవాసనలు ఉంటాయి. శాస్త్రవాసన అంటే బుద్ధిని ఉపయోగిస్తూ బుద్ధితో తాదాత్మ్యం చెందితే, అంటే బుద్ధితో చేసే పనులన్నీ చేయడం, శాస్త్రవాసనలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ మూడు వాసనలు మానవునకు ఇనుప సంకెళ్ళు లాంటివి. వీటి వల్ల మానవుడు మోక్షాన్ని పొందలేడు, దుఃఖం నుంచి బయటపడలేడు.